నమస్తే, V Star V YouTube channel కి స్వాగతం. మనం ఈ రోజు మూసాపేటకు వచ్చేసాము. మరి మూసాపేటలో నాగరాణి గారు మనకు మెంతం కూరతో ఆవిరి కుడుములు చేసి చూపిస్తుందంట. మరి మెంతం కూర అంటే చాలా చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఆవిరి కుడుములు ఎలా చేస్తుందో, ఆ ప్రాసెస్ ఏంటో మరి తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి వాళ్ళ ఇంటి బయటనే ఉన్నాను, మరి తనని పిలిచేద్దామా? ఇలాగే మీరు చూడండి.
ఎవరు వస్తున్నా? అండి, రండి.
నాగరాణి వాళ్ళ ఇంట్లోకి అయితే వచ్చేసాము. మరి మెంతం కూరతో మరి కుడుములు చేస్తుందంట. ఆ ప్రాసెస్ ఏంటో వినడానికి అయితే నాకు కొత్తగా ఉంది. మరి మీకు తెలిసి ఉండొచ్చు, మరి నాకైతే తెలియదు. మరి తనను అడిగి మరి ప్రాసెస్ ఏంటో తను అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి. మరి మెంతం కూరతో ఆవిరి కుడుములు అన్నారు కదా, మరి ముందుగా మనకి ఏమేం కావాలి? మెంతం కూర, 1 కప్పు బియ్యం పిండి, 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు వేయించిన పల్లీల పొడి, పసుపు చిటికెడు, కారము 1 టీ స్పూను, తగినంత సాల్ట్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఆయిల్, 5 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. ఒకసారి మళ్ళీ నేను రిపీట్ చేస్తాను. 1 కప్పు మెంతం కూర తీసుకోవాలి. తను కడిగేసింది ఆల్రెడీ, కడిగి కట్ చేసినాక కడిగేసింది. మరి గోధుమ పిండి కూడా 1 కప్పు తీసుకోవాలి. గోధుమ పిండి ఎంత తీసుకుంటామో మరి బియ్యం పిండి కూడా 1 కప్పు, ఒక 5-6 పచ్చిమిర్చి. ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం అవాయిడ్ చేయండి. కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు తీసుకోండి. ఇది పల్లీల పొడి, వేయించిన పల్లీల పొడి అంటే అది కూడా 1 కప్పు. రుచికి సరిపడా సాల్ట్, మిరపొడి ఒక 2 టీ స్పూన్లు, పసుపు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా, మినపప్పు కొద్దిగా. డీప్ ఫ్రై చేయడానికి మరి ఆయిల్ మనకి ఎంత పడుతుందో అంత తీసుకుంటే సరిపోతుంది. మరి ఇవి ఆయిల్ కుడుములు అన్నారు కదా, కుడుములు అంటున్నారు కదా, మనము ఇది పిండి అనేది కలుపుకుందాము. పిండి తీసుకున్నాం కదా, అలాగే బియ్యం పిండి తీసుకున్నాం కదా, కలిపి పెట్టింది. ఒక అరగంట నానితే సరిపోతుంది అంట. దీని తర్వాత మనము కుడుము చేసుకోవాలంట. కోసం ఆవిరి కుడుములు అన్నారు కదా, మరి వాటర్ పెట్టాలి.
వాటర్ పెట్టాలండి.
మరి ముందుగా మీరు వాటర్ పెట్టండి, తర్వాత మనం ఆవిరి కుడుము చేసుకున్నాము. చూస్తున్నారు కదా, మరి ఆవిరి కుడుములు అన్నప్పుడు మరి కొన్ని నీళ్ళు తీసుకుంటాను. ఇది వేడిగా హీట్ కావాలి. దీనిపైన ఇది మీ ఇంట్లో ఇలాంటివి ఉంటే ఓకే, ఇలా లేకపోతే ఏదైనా క్లాత్ కానీ పెట్టి కూడా మనం ఆవిరి కుడుము పెట్టవచ్చు. మరి స్టార్ట్ చేయండి. మరి కుడుము చేస్తున్నామా? ఎలా చేయాలండి?
చిన్నగా అండి, మన ఇష్టం అండి.
ఈ పాతకాలం ఉంటుందండి ఇది.
మా అమ్మదండి, మర్చిపోక చేసుకుంటాను అప్పుడప్పుడు మా అమ్మగారు.
అంటే సైజ్ అనేది మనం ఉంటుందా లేక అంత
చిన్నగా చేసుకుంటే స్మూత్గా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది.
అయిపోయిందండి. ఇంకా పిండి నానిపినాం కదా, ఆ పిండి అనేది మనం కుడుములు మన వినాయక చవితి పండుగ అప్పుడు స్వీట్ చేసుకుంటాం కదా, అలాగే చేసుకుంటే సరిపోతుంది. కానీ పిండి మాత్రం కొంచెం నానితే బాగా వస్తుంది. ఇంకేం చేయలేము,
కొంచెం ఆయిల్ దీనికి అప్లై చేస్తే కొంచెం అంటుకోదు.
దానిపైన ఆయిల్ చేద్దాం.
కొంచెం ఆయిల్ వీటికి దీనికి కొంచెము అప్లై చేస్తా.
ఎంతసేపు ఇవి ఉడకాలి? ఇవి
ఒక 10 నిమిషాలండి చాలు.
నిమిషాలు. ఎంతసేపు?
10 నిమిషాలు, 10 నిమిషాలండి, ఎక్కువ అవసరం చాలు.
10 నిమిషాలు ఉడికితే సరిపోతుందా? దీనిపైన మూత ఏమైనా పెట్టాలమ్మా?
మళ్ళీ ఫ్రై అవుతుంది కదండి, కొద్దిగా చాలు. ఇట్లా మూత పెడతాను.
10 నిమిషాలు పెట్టి మిర్చి కట్ చేసుకోవాలి.
పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి
ఒక ఇందాక మనం తీసుకున్నాం కదా 6 పచ్చిమిర్చి, అది కట్ చేయాలి. అంటే కంపల్సరీ మనం పచ్చిమిర్చి అనేది కంపల్సరీ వేయాలా అంతేనా?
టేస్ట్ కోసం అండి. ఎండుమిర్చి చేస్తే పిల్లలు తినరు కాదు కదా, దీనివల్ల టేస్ట్.
అంటే చిన్న పిల్లలు ఉంటే తీసేయచ్చు అండి, మనం ఇది అవాయిడ్ చేయొచ్చు. ఏం చేస్తుంటారండి మీరు?
మేము కొద్దిగా జాబ్ చేస్తుంటామండి.
అవునా? ఎంతమంది మీ పిల్లలు?
ముగ్గురండి అబ్బాయిలు.
ముగ్గురు అబ్బాయినా? మరి తను వాళ్ళు ఏం చేస్తున్నారు?
మ్యారేజ్ అయిపోయిందండి పెద్ద ఆయన, చిన్న ఆయన,
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ముగ్గురు అబ్బాయిలు అంటే నాగరాణి గారు, నాగరాణి వారి అబ్బాయికి కూడా మ్యారేజ్ అయిపోయిందంటే తను చూస్తుంటే మాత్రం అలా లేదు కదండి.
ఇంకిద్దరు ఉన్నారండి మ్యారేజ్.
మిమ్మల్ని చూస్తుంటే చాలా చిన్న పిల్లలు ఉన్నారేమో అని అనిపిస్తుంది నాగరాణి గారు. మరి మీ హెల్త్ ఎలాంటి ఫుడ్ తింటారు మరి మీరు ఇంట్లో ఫాలో అవుతారు?
ఎందుకంటే కొంచెం డైటింగ్ చేస్తానండి, ఎక్కువ శాతం రైస్ తక్కువ, వన్ టైము.
అంటే రైస్
డైలీ పొద్దున టిఫిన్ టైం ఉంటే తింటానండి, డ్యూటీకి వెళ్ళిపోతాను. అలాగే ఒక్కోసారి తింటాం, నైట్లో మామూలుగా.
నేను వచ్చినప్పుడు చూసినాక మిమ్మల్ని అనుకున్నాను చాలా చిన్న పిల్లలు ఉన్నారేమో, స్కూల్కి వెళ్తున్నారేమో అనుకున్నా.
ఇద్దరు అబ్బాయిలు ఇంకా ఉన్నారండి, వాళ్ళని
కానీ తను మాత్రం చెప్తుంది ఒక అబ్బాయి మ్యారేజ్ అయిపోయిందంటే ఇంకిద్దరు అబ్బాయిలు ఉన్నారంట. అయిపోయిందండి ఇది కొంచెం కావాలంటే ఒక టైం ఏమన్నా ఉందా?
కొంచెం టైం అంటే 10 minutes పావు గంట అండి.
ఒక 10-15 నిమిషాలు సరిపోతుంది.
మళ్ళీ ఫ్రై అవుతుంది కదండి, మళ్ళీ చేయాలండి పోపులా.
అంటే మళ్ళీ ఫ్రై చేయాలనేది
మెంతకూర అది అన్ని ఫ్రై అయ్యాక మళ్ళీ కొంచెం
చూడొచ్చు ఒకసారి మధ్యలో మనం
చూసి ఆవిరిపోతుందండి. కొద్దిసేపు ఆపుతుంది.
చూసిన ఫ్రెండ్స్, మనం ఆవిరి కోసం ఏం లేదండి, కొంచెం నీళ్ళు తీసుకున్నాము. మనం ఇందాక కుడుములు అనేది చేస్తున్నాం కదా, దాంట్లో వేసుకున్నాము, మూత పెట్టినాము. ఒక సిమ్లో పెట్టాలండి ఇది మరి లేదా హైలో ఉన్నా సరిపోతుంది.
ఏం అవసరం లేదండి, ఎంత ఆవిరిపోతుంది.
ఒక మినిమం ఒక 10-15 నిమిషాలు అయితే మనకు సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం ఇది డీప్ ఫ్రై చేయాలా, మళ్ళీ ఫ్రై చేయాలి.
ఫ్రై చేయాలి. మెంతం కూర గోచిన తర్వాత ఇవి వేసుకోవాలి.
అంటే మెంతం కూడా మరి చేదు అంటారు కదా, మరి
ఉండదండి, నువ్వు ఆయిల్లో ఫ్రై అయితే చేదు పోతే టేస్ట్ వచ్చేస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది.
అవునా? చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. అంటే మీకైతే ఖాళీ సమయం ఏం దొరకదు మీకు, ఖాళీ సమయం ఉండదు.
దొరకకనే తిననండి ఇవన్నీ ఎప్పుడో ఒకసారి.
అంటే ఇది అమ్మమ్మ వంటనా, అమ్మ వంటనా ఇది?
అమ్మ
అవునా? అమ్మ చాలా చేసేదా చిన్నప్పుడు?
చాలా వంటలండి మా అమ్మాయి, అసలు జ్ఞాపకాలు మర్చిపోను. చూడండి ఎంత పొడి పొడిగా ఆవిరి పొడికి.
ఇలా అయితే సరిపోతుందా?
సరే ఇంకా కొద్దిగా
ఇంకా కొంచెం కావాలంటే పట్టుకొని మనం చూడాలండి మనం చేతితో.
అవసరం లేదండి, మీకు తెలిసిపోతుంది ఆల్రెడీ మాకు.
అయిపోయిందండి.
అయిపోయింది.
ఇప్పుడు మనకు ఉడికిపోయింది కదా, ఇప్పుడు తీసేయాలా?
ఉడికిపోయింది, పక్కన పెట్టాను. ఈ వాటర్ తీసి ఇక్కడ అవసరం లేదు.
ఇది అవసరం లేదు మనకు. నెక్స్ట్ ఏం చేయాలి?
కడాయి వేడి కాగానే కొంచెం ఆయిల్ వేస్తాం.
ఆయిల్ అంటే డీప్ ఫ్రైకి సరిపడంత వేయాలా?
సరిపోతుంది.
ఓకే
జీలకర్ర ఆవాలు వేస్తాం. ఒక స్పూన్ అండి.
ఓకే
కొంచెం ఆవాలండి, ఎక్కువ అవసరం, చేదు వచ్చేస్తుంది.
ఓకే.
తర్వాత కొంచెం వేడయ్యాక మినపప్పు కొంచెం ఎక్కువ,
మనం ఇందాక పచ్చిమిర్చి కట్ చేస్తున్నాం కదా, వేసేయండి.
పచ్చిమిర్చి. పిల్లలు అయితే ఎక్కువ తినరు కదండి మనకంటే.
అవును,
పచ్చిమిర్చి వేసానండి. కొంచెం కరివేపాకండి, 4-5 రూపాయలు. కొంచెం కలరు మిర్చి అది కొద్దిగా రెడ్ అయ్యాక మెంతెకూర అండి. మెంతెకూర దగ్గరకు అవ్వాలండి,
మూత మనం పెట్టాలి.
వద్దండి,
ఇది మొత్తం దగ్గరికి కావాలా?
దగ్గరకు అవ్వాలి. ఆవిరిలో చేదు వెళ్ళిపోతుందండి. ఇప్పుడు మనం కూర వండుకున్న మెంతం కూర మూత పెట్టొద్దండి.
చూస్తున్నారు కదా, మనము డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ వేసుకున్నాము. దాంట్లోనే మరి ఒక కప్పు తీసుకున్నాం కదా, దాంట్లో మెంతం కూర వేసుకున్నాము. లైట్ గా ఫ్రై చేయాలంట, మూత అస్సలు పెట్టొద్దు.
సగం స్పూన్ పసుపు వేసుకున్నాం, ఎక్కువ కొంచెం పసుపు.
సాల్ట్ ఎప్పుడు వేయాలి?
సాల్ట్ ఇప్పుడు కాదండి, అవి కుడుములు వేసాక వేయాలి. ఇప్పుడు వేస్తే ఆకు పట్టేస్తుందండి.
అవునా,
కుడుములు వేసాక కొద్దిగా సాల్ట్ కారం అవసరమైతే కొంచెం ఫ్రై కావాలండి, కలుపుతుండాలి మాడకుండా.
ఇది పూర్తిగా దగ్గరికి కావాలండి. చెప్పిన వంట అంటున్నారు కదా, మరి అమ్మ చెప్పిన వంటలు ఏమైనా ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నారా? మధ్య మధ్యలో ఏమైనా తినాలి?
చేస్తానండి, అన్నీ చాలా ఉన్నాయండి మా అమ్మాయి.
ఎందుకంటే
అసలు మాకు డ్యూటీలో టైం ఉండక చేయడం లేదు. కానీ
చూస్తున్నారు కదా, మరి ఇప్పుడైతే అన్ని కొత్త కొత్త వంటలు వచ్చినాయి, కానీ మరి పాతకాలం వంటలు అంటే చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అది కూడా మన అమ్మలు అమ్మమ్మ నాటి కాలం నాటి వంటలు అంటే చాలా చాలా బాగుంటాయి. మరి మీకు కూడా తినాలనిపిస్తే ఈ ప్రాసెస్ కూడా ఒకసారి చూస్తున్నారు కదా, మీరు తప్పకుండా ఇలా చేసి తినండి. అంతేనా? ఇప్పుడు నెక్స్ట్ ఏమైనా
కొంచెం కుడుములు వేస్తానండి. ఇక
వేసేయండి. ఇందాక మనము ఆవిరికి ఉడకపెట్టినాం కదా, ఆ కుడుములనే వేసేస్తుంటాం మొత్తము.
కొంచెం చేయితో ఇలా ఇలా పొడి పొడి చేసి మళ్ళీ ఒకసారి ఎలాగైనా చూడండి, పొడి పొడిగా
వేయండి వేయండి. చల్లగా అయిపోయినాయి కదా,
అయిపోయింది. ఇప్పుడు ఇలా వేసి కలపడమే అండి.
అంతే.
ఇప్పుడు మంచిగా అవుతుందండి.
మెంతం కూడా దగ్గరికి అయిపోయినాక ఇందాక ఆవిరి చేసుకున్నాం కదా కుడుము అనేది, అది మొత్తం దాంట్లో వేసేసింది. ఇది ఎంతసేపు ఫ్రై కావాలమ్మా?
కొంచెం సేపు అండి,
అంటే ఒక 10 నిమిషాలు పడుతుందా?
కొద్దిగా 5 నిమిషాలు 10 నిమిషాలు సరిపోతుంది.
ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుందా? ఎంత మనకు రుచికి సరిపడంత ఒక టీ స్పూన్ వేస్తున్నారా?
అవునండి, పిండిలో కొద్దిగా వేసానండి తడిపేటప్పుడు,
ఓకే,
చాలండి.
చాలా
5 నిమిషాలు ఆగదామండి. కొంచెం ఇది
ఒక 5 మినిట్స్ కావాలా?
5 మినిట్స్ అయిన తర్వాత పల్లీల పొడి యాడ్ చేస్తాం.
ఒక 5 మినిట్స్ ఇలాగే మనం ఫ్రై చేసినాక పల్లీల పొడి ఇందాక మనం పొడి చేసి పెట్టింది అనేది దీంట్లో కలిపేయాలంట. పల్లీల పొడి కాకుండా మనం వేరే పొడులు వేసుకో, నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, నువ్వు కూడా వేసుకోవచ్చు అండి, కాల్షియం కదా మన ఇష్టం.
మళ్ళీ పుట్నాల పొడి వేయద్దండి, నువ్వు పొడి పల్లి పొడి
చూస్తున్నారు కదా, మరి మీకు ఒక ఇష్టం అనిపిస్తే పల్లీల పొడి చాలా మందికి ఇష్టం ఉండదు. మరి పల్లీల పొడి ఇష్టం లేని వాళ్ళు నువ్వుల పొడి కూడా మనం వేసుకోవచ్చు. అంటే పుట్నాల పొడి మాత్రం అసలు వేయద్దు, అది కొంచెం బాగుండదు స్వీట్లో. పొడి మనకి ఇష్టం ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. అంతేనా? ఫైనల్గా ఇది వేసాను. ఇప్పుడు కొంచెం వేస్తుంది,
కొంచెం వేద్దాం. అదే
కొద్దిగా అయితే మనం మిరపొడి వేస్తుంది. చాలా ఒక టీ స్పూన్ వేసిందండి,
కొంచెం వేస్తున్నాను పొడి కూడా, దాంతోపాటు పల్లీలు పొడి వేస్తాం.
3 చెంచాలు.
ఆర కూడా వేసుకోవచ్చండి మనం, మళ్ళీ చూసుకోవాలి దాన్ని కలిపి కలిపి చూసుకొని మళ్ళీ వేయాలి. అలా
మనకు ఎక్కువ తినాలనిపిస్తే ఎక్కువ కూడా వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు, ముద్ద కట్టకూడదు, పొడి పొడిగా ఉండాలి కదా. అలా
ఇది సిమ్లో చేయాలి ప్రాసెస్ మొత్తము, లేకపోతే అడగడుతుంది కదా.
ఇంకా బంద్ చేయాలండి, 5 నిమిషాల్లో మనం బంద్ చేయడం. ఎక్కడికైనా వెళ్తే కూడా బాక్సులు వేసుకొని తీసుకొని వెళ్ళొచ్చండి.
అయిపోయినా సార్?
నేనైతే చాలా ఇష్టంగా తినేదండి.
అంటే నాగరాణి గారు, మరి ఇది మనం చేస్తున్నాం కదా, ఇలాగే తినొచ్చా లేక మనము చపాతీకి రైస్ అలాగే తినొచ్చా?
టిఫిన్ లాగండి, ఇది టిఫిన్ డైరెక్ట్ తినొచ్చు, బాక్సులు వేసుకుని తినొచ్చు, టిఫిన్లో తినొచ్చు.
టిఫిన్ డైరెక్ట్ గా తినొచ్చు మనం, అంతే. అయిపోయినట్టుంది.
ఒక్క పొద్దున్న కూడా పనిచేస్తుందండి ఉపవాసానికి కూడా.
అవునా? కానీ సాల్ట్ వేయకుండా మనం సాల్ట్
సాయంత్రం మనం వేసుకోవచ్చు
ఓకే, సాల్ట్ వేసుకుంటే మనం సరిపోతుంది. ఈ సాల్ట్ మాత్రం ఒక పొద్దు ఉంటే ఉపవాసం ఉంటే పనికిరాదు.
అలా
అయిపోయిందా?
అలా.
చూస్తుంటే చాలా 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 కలర్ఫుల్ గా అనిపిస్తుంది. చూస్తుంటే నాకైతే తినాలనిపిస్తుంది. మీరు ఏమనుకుంటారు, నాకైతే తినాలనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మరి తిన్నాక తెలుస్తుంది ఎలా ఉందో మరి వంట.
కూర ఆవిరి కుడుములు రెడీ అయ్యాయండి. తిని చూసి చెప్పండి రేఖ గారు.
కదా మరి మెంతం కూరతో చేసినటువంటి ఆవిరి కుడుము మరి రెడీ అయిపోయా. చూస్తుంటే మాత్రము తినాలనిపిస్తుంది. మరి ఇది ఎలా ఉందో తిని చెప్తాను. తినమంటారండి?
తినండి.
చూడండి, తింటున్నా. నాగరాణి గారు, చాలా యమ్మీగా ఉందండి. చాలా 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 బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. నేనైతే ఎప్పుడు తినలేను ఇది ఫస్ట్ టైం, కానీ చాలా బాగుంది. ఇది చూస్తుంటే ఏమో స్వీట్ చేస్తుందేమో కుడుములు అని అనుకున్నా, కానీ మరి వీలుంటే మీరు కూడా తప్పకుండా చేసుకొని తినండి, చాలా అద్భుతంగా ఉంది. మనం ఎంత కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి మీరందరూ కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నాగరాణి గారు, మరి మా అందరి గురించి ఇంత మంచి ఇంత కూరతో చేసినటువంటి ఆవిరి కుడుములు చేసి చూపించినందుకు మా V Star V YouTube తరఫు నుంచి, మరి మా ప్రేక్షకుల తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి ఇలాగే మీ సపోర్టు ఎప్పుడు నిరంతరం నా పైన నా ఛానల్ పైన కూడా ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.